అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు చెప్పుకోబోయే కథ పేరు ప్రణయావేశం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కథలోకి వెళ్ళిపోదామా? వసుధ కాసేపు తాళి వంక చూసింది. కనులతో ఆకాష్ మెదిలాడు. ప్రేమగా అతను చెప్పిన మాటలు చేసిన భాషలు గుర్తుకు వచ్చాయి. ఒక నిర్ణయం తీసుకుంది. నాన్న, భర్త బతికి ఉండగా తాళి ఎలా తీస్తాను? మీకు ఇష్టం లేకపోయినా నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతాను. ఆకాష్ని ప్రేమించాను. అతను మంచి జాబ్ వస్తే మీకు చెప్పి గ్రాండ్గా పెళ్లి చేసుకుందాము అన్నాడు. అప్పటి వరకు ఇక్కడ ఉందాము అనుకున్నాను. మీరు అతన్ని మర్చిపో అంటే ఈ క్షణం వెళ్ళిపోతాను అని దృఢంగా చెప్పింది. నారాయణ కస్తూరి నివ్వెరపోయారు కూతురు సమాధానం విని. నీకెంత ధైర్యం ఉంటే నాన్నగారితో ఇలా మాట్లాడతావు? నిండా 20 ఏళ్ళు వచ్చాయో లేదో అప్పుడే పెళ్ళి మొగుడు కావలసి వచ్చాయా నీకు? ఇన్నాళ్ళు పెంచిన మా గురించి ఏమీ ఆలోచించావా అని మళ్ళీ కూతుర్ని కొట్టింది కస్తూరి. తల్లి కొట్టిన చెంపదెబ్బకి పెదవి చిట్లి రక్తం వచ్చింది వసుధకి. కస్తూరి నువ్వు ఆగు అని భార్యతో చెప్పి కూతురు వైపు తిరిగాడు నారాయణ. వసు, సరే నా నిర్ణయం కూడా విను అన్నారు గంభీరంగా నారాయణ. వసుధ ఒళ్ళంతా దెబ్బలతో నొప్పి పుడుతూ ఉంటే పెదవి మంటకి కళ్ళల్లో నీళ్లు తిరిగిన నీరు తుడుచుకుంటూ చూసింది. మమ్మల్ని కాదు అనుకుని నువ్వు వాడి కోసం వాడిని పెళ్లి చేసుకున్నప్పుడే నీ కూతురుగా మాతో ఉన్న బంధం తెగిపోయింది. కనీసం మాట కూడా చెప్పలేదు. మీరు చెప్పి ఎదురు చూడమంటే అతని గురించి కనుక్కొని మంచివాడు అయితే ఉద్యోగానికి సహాయం చేసి దగ్గరుండి అందరిలో గౌరవంగా పెళ్లి చేసేవారం ఏమో. మీరు ఎటువంటి అవకాశం ఇవ్వలేదు అని అనేసి ఏడుస్తున్న కస్తూరి మాటలకు వసుధ మనసు బరువెక్కింది. తల్లి మాట్లాడింది నిజమే కదా. ఆకాష్ అడగగానే నేను ఒప్పుకోకుండా ఉంటే అమ్మా నాన్న ఇంత బాధపడేవారు కాదు అనుకుంటున్న వసుధతో నారాయణ, ఇక ఆలోచించకు కస్తూరి, అది పెద్దది అయిపోయింది. సొంత నిర్ణయాలు తీసుకుంటుంది. మనల్ని కాదు అనుకుని ధైర్యంగా రిజిస్టర్ మ్యారేజీ చేసుకుంది. గుడిలో కూడా పెళ్లి చేసుకుంది అన్నాడు నారాయణ బాధగా. ఇప్పటికైనా వాడిని వదిలేసేయ్, ఆ తాళి తీసేసేయ్, బుద్ధిగా ఇంట్లో ఉండు. తల్లి నాన్నగారు చదువు పూర్తి అయ్యాక మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తారు అని ఆశగా అడిగింది కస్తూరి. అమ్మా, నేను ఆకాష్ తోనే జీవితం అనుకున్నాను. ఈ తాళి తీయను అని మెల్లగా చెప్పింది. తాళి తీయనని అంత ఖరాఖండిగా చెప్తున్న పిల్ల గురించి మనం మాత్రం ఆలోచించటం ఎందుకు? వెళ్ళిపొమ్మను అన్నాడు నారాయణ ఆవేశంగా. ఏంటండి, అది చిన్నపిల్ల. మీరు కూడా ఆవేశానికి పోతే ఎలా? దయచేసి దాన్ని ఈ ఊబిలో నుంచి బయటకు తీసుకురండి అని చెప్పింది కస్తూరి ఏడుస్తూ. అమ్మా, ఆకాష్ మంచివాడు. తల్లి చెల్లి ఉన్నారు. తండ్రి లేడు. నన్ను మోసం చేసే ఉద్దేశం లేదు. మీ నుంచి నన్ను దక్కించుకోవటానికి ఈ పెళ్లి ఇంత త్వరగా చేసుకున్నాడు. దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పింది వసుధ.
ఆపవే! అంత మంచివాడు అయితే వచ్చి అడిగేవాడు. ఇలా చెప్పకుండా దొంగతనంగా చేసుకునేవాడు కాదు అని అరిచింది ఆవేశంగా కస్తూరి. ఆమెకు చెస్ట్ లో పెయిన్ వచ్చింది. ఏమండీ నొప్పి అంటూ గుండె పట్టుకుని మంచం మీద కూర్చుంది. ఆమెకు గుండెకి సంబంధించిన సమస్య ఉంది. ఏదైనా ఆందోళన ఎదురైతే నొప్పి వస్తుంది ఆమెకు. వసుధ పరుగున వెళ్ళి డబ్బాలో ఉన్న మాత్ర తెచ్చి ఇచ్చింది. వసుధ చెయ్యి నెట్టి వేసింది కస్తూరి. నారాయణ ఆ మాత్ర కస్తూరి నోట్లో వేసి మంచినీరు తాగించాడు. నువ్వు తాళి తీసేసి మా కూతురుగా ఉంటే ఇంట్లో ఉండు. లేదంటే వెళ్ళిపో వసూ చెప్పాడు నారాయణ ఆవేశంగా. ఆమెకి ఏమీ తోచటం లేదు. ఇప్పుడే వెళ్ళిపోవాలా నాన్నగారూ? భయంగా అడిగింది. మేము అక్కర్లేదు అనుకున్నావు కదా, ఎందుకు ఇక్కడ ఉండటం, వెళ్ళిపో అన్నాడు నారాయణ. నాకు మీరు కావాలి. ఆకాష్ కూడా కావాలి నాన్నగారూ అని బెదురుగా చెప్పింది. అసంభవం వసూ! మా కూతురిగా ఉంటావా ఉండు. లేదంటే బయటికెళ్ళిపో గట్టిగా చెప్పాడు నారాయణ. మీరు ఒక్కసారి ఆకాష్ తో మాట్లాడితే మీకు నచ్చుతాడు నాన్నగారూ అన్న వసుధని కాల్చేసేలా చూశాడు నారాయణ. ఎక్కడ మాట్లాడాలి? నువ్వు మాట్లాడినట్లు కాలేజీలోనా? ల్యాబ్ లోనా? బస్సులోనా? ఇంకా ఎక్కడికైనా వెళ్ళాలా? పద్ధతిగల వాడైతే వచ్చి నన్ను అడిగేవాడు అని చెప్పిన నారాయణతో తప్పు చేశాను నాన్నగారూ! ఆకాష్ ని వచ్చి మీతో మాట్లాడమని చెప్తాను అన్నది వసుధతో. నిజం చెప్పు వసూ! మేము లేకుండా పెళ్లి చేసుకోవటానికి నీకు మనసు ఎలా వచ్చింది? నిద్రలేచి నీ ముఖం చూడందే నాకు రోజంతా వెలితిగా ఉంటుంది. నీ ముఖం చూస్తూ ఇంట్లో ఉండి కాలు బయటపెడతాను నేను. ప్రాణమే మాకు నువ్వంటే. అసలు అతనిది ఏ కులం, కుటుంబం ఏమైనా తెలుసా? అనడిగాడు. తల అడ్డంగా ఊపింది. మరి ఎలా వసూ ఇలా చేశావు? చదువుకుంటున్నావ్ ఇంజనీరింగ్ ఆ మాత్రం బుద్ధి లేదా? తిట్టాడు నాన్న. ఆకాష్ తో ఒకసారి మాట్లాడండి నాన్నగారూ! ప్లీజ్ ప్లీజ్ అని అతని కాళ్ళు పట్టుకుంది. కూతురు మీద ప్రేమ ఒకవైపు, చెప్పకుండా పెళ్లి చేసుకుందన్న బాధ ఒకవైపు ఆయనకి స్థిమితంగా ఆలోచించే శక్తి దూరం చేస్తుంటే రఘు ఫోన్ చేశాడు. హలో హలో వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేశాడు నారాయణ. నారాయణా! నీతో అర్జెంటుగా మాట్లాడాలి. మీ ఇంటి దగ్గర్లో ఉన్న కెఫ్ దగ్గరికి రా అని ఫోన్ పెట్టేశాడు. నారాయణ బయలుదేరి వెళ్ళాడు. వసుధకు దిక్కు తోచని స్థితిలో హాల్లోకి వచ్చి ఆకాష్ కి ఫోన్ చేసింది. లిఫ్ట్ చేశాడు. సుధా! నేను స్టార్టయ్యాను అన్న ఆకాష్ గొంతు విని గట్టిగా ఏడ్చేసింది. ఆకాష్ కంగారు పడిపోయాడు. ఏమైంది సుధా! ఎందుకు ఏడుస్తున్నావ్? ఒకే రోజు కదా అయింది. అప్పుడే మిస్ అయ్యావా? ఉండు వీడియో కాల్ చేస్తాను అని ఫోన్ పెట్టేసి వీడియో కాల్ చేశాడు. కాల్ లిఫ్ట్ చేసి ఆమెను కంగారు పడిపోవటం ఆకాష్ వసూ ఏంటి ఫేస్ మీద ఆ దెబ్బలు? ఏంటా రక్తం ఏంటి? ఏం జరిగింది బంగారం? ఇంట్లో ఉన్నావు కదా? ఆదుర్దాగా అడిగాడు ఆకాష్. ప్రేమించాడు. వసుతో జీవితం కావాలనుకున్నాడు. ఆమె బాధలో ఉంటే భరించటం కష్టంగా ఉంది అతనికి.
మనం పెళ్లి గురించి తెలిసిపోయింది. నాన్న అమ్మను కొట్టారు అని వెక్కిళ్ళు పెడుతూ ఏడ్చింది. అదిరిపడ్డాడు. ఏమంటున్నావు? కానీ ఎలా అడిగాడు. తనకు తెలిసింది చెప్పింది. చూడు, కంగారు పడకు, నేను వచ్చి మామయ్యతో మాట్లాడతాను చెప్పాడు. నిజంగా ఇంటికి వస్తావు కదూ అడిగింది. నిజంగా. నువ్వు నీ బుక్, సర్టిఫికెట్స్, బట్టలు సర్ది ఉంచుకో. ఆయన ఒప్పుకోకపోతే నేను నిన్ను తీసుకువెళ్తాను అన్నాడు. I love you Akash అని చెప్పిన వసుధతో I love you రా అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.